అవకాశాలు. రెండు సున్నా రెండు ఐదులో మీ కృషి, నైపుణ్యాలకు గుర్తింపు లభించే అవకాశం ఉంది. మీ నాయకత్వ లక్షణాలు మీకు పై స్థాయి పదవులను అందిస్తాయి. మీరు కొత్త బాధ్యతలను తీసుకోవడం ద్వారా అభివృద్ధి చెందుతారు. కొత్త ఉద్యోగ అవకాశాలు. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికి శుభకారకాలం. ప్రస్తుత పరిస్థితిని మెరుగుపరిచే అవకాశాలు ప్రత్యక్షమవుతాయి, ముఖ్యంగా మే నుండి ఆగస్టు మధ్య. సాంకేతిక రంగంలో ప్రగతి. టెక్నాలజీ, డేటా సైన్స్ మరియు ఏఐ వంటి నూతన రంగాలలో మీరు దృఢపరచుకోగలరు. క్లోగ్ స్కిల్స్ మెరుగుపరచడం ద్వారా కెరీర్లో కీలకమైన మార్పులు సాధించగలరు. విదేశీ అవకాశాలు. విదేశీ ప్రయాణాలు లేదా అంతర్జాతీయ ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం పొందే అవకాశం ఉంటుంది. అంతర్జాతీయ స్థాయిలో మీ కృషిని చాటుకోవడం సాధ్యమవుతుంది. వృత్తి స్థిరత్వం. కొన్ని సంవత్సరాలుగా ఎదురైన అశాంతి నుంచి బయటపడతారు. కెరీర్లో స్థిరత్వం పెరిగి దీర్ఘకాలిక ప్రణాళికలు అమలు చేయగలరు. నవీన ప్రాజెక్టులు. మీరు చేపట్టే కొత్త ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. మీ చుట్టూ మద్దతుగల టీం మరియు సానుకూల వాతావరణం ఉంటుంది. సానుకూల మెంటార్షిప్. మీకు సీనియర్ల నుంచి ఉత్తమ గైడెన్స్ అందుతుంది. మీ జ్ఞానాన్ని మెరుగుపరిచి ఆవిష్కరణలకు దోహదం చేస్తారు. ప్రత్యేక జాగ్రత్తలు. పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉన్నా సమయపాలన మరియు ధైర్యంతో మీరు విజయాన్ని సాధించగలరు. వ్యక్తిగత మరియు వృత్తి జీవితం మధ్య సమతుల్యాన్ని సాధించాలి. రెండు సున్నా రెండు ఐదులో మీరు సక్రమ ప్రణాళికలతో ముందుకు సాగితే కెరీర్లో భారీ విజయాలు అందుకుంటారు. మీ అభిరుచి, శ్రమ మరియు కొత్త నైపుణ్యాలు అభివృద్ధి చేసుకోవడం ద్వారా మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోగలరు. రెండు సున్నా రెండు ఐదులో వృశ్చిక రాశి ఆర్థిక లాభాలు. ఆర్థిక స్థిరత్వం. ఈ సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎదురైన ఆర్థిక ఒత్తిడులు తగ్గి మీరు స్థిరమైన ఆదాయ మార్గాలను ఏర్పరుచుకోగలరు. పెట్టుబడుల్లో లాభాలు. స్థిర ఆస్తులు, భూమి లేదా బంగారంలో చేసిన పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. స్టాక్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడులలో సరైన వ్యూహాలతో మీరు మంచి లాభాలు పొందవచ్చు. వ్యాపార లాభాలు. వ్యాపారస్తులకు ఇది ప్రత్యేకంగా లాభదాయకమైన సంవత్సరం. కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలు మరియు ప్రాజెక్టులు మంచి ఆదాయాన్ని తెస్తాయి. వ్యాపారంలో నూతన ప్రణాళికలు చేపట్టి మరింత వ్యాపారం విస్తరించే అవకాశం ఉంటుంది. విదేశీ ఆదాయం. విదేశీ ప్రాజెక్టులు లేదా అంతర్జాతీయ వ్యాపారాల ద్వారా అదనపు ఆదాయ మార్గాలు అందుతాయి. విదేశీ పెట్టుబడులు లేదా వాణిజ్యం లాభాలను పెంచగలవు. అనుకోని లాభాలు.
అనుకోని ఆదాయం లాటరీ లేదా వారసత్వ ధనం రూపంలో లభించవచ్చు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులపై మీరు మెరుగైన నియంత్రణ పొందుతారు. ప్రత్యేక జాగ్రత్తలు. అనవసర ఖర్చులను నియంత్రించడం ముఖ్యం. ముఖ్యంగా ఆగస్టు నుండి అక్టోబర్ మధ్య ఖర్చులు అధికంగా ఉంటాయి. ఈ సమయంలో ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. విధులు మరియు రుణాలు. పాత రుణాలను తేలికగా చెల్లించగలరు. కొత్త రుణాలు తీసుకోవడం తగదు. అయితే తీసుకుంటే వాటి మీద ఉన్న బాధ్యతను జాగ్రత్తగా నిర్వహించాలి. ఆర్థిక ప్రణాళిక. మీ ఆదాయాన్ని సరైన ప్రణాళికలతో నూతన పెట్టుబడులలో ఉపయోగిస్తే ఆర్థిక భద్రత పెరుగుతుంది. మీ ఆర్థిక నిర్వహణపై శ్రద్ధ పెట్టండి. ధనలాభాలను ఉన్నత ప్రయోజనాల కోసం ఖర్చు చేయడం లేదా పొదుపు చేయడం మీ భవిష్యత్తు కోసం ఉపయోగకరం. రెండు సున్నా రెండు ఐదులో మీ ఆర్థిక జీవితం మెరుగుపడే అవకాశం ఎక్కువగా ఉంది. క్రమశిక్షణతో వ్యవహరించడం ద్వారా మీరు మరింత స్థిరమైన ఆర్థిక ప్రగతిని సాధించగలరు. వృశ్చిక రాశి విద్య మరియు పరిశోధన. ఉన్నత విద్య. రెండు సున్నా రెండు ఐదులో మీరు ఉన్నత విద్య కోసం మంచి అవకాశాలను పొందగలరు. విదేశీ విద్య, స్పెషలైజ్డ్ కోర్సులు లేదా డిగ్రీ ప్రోగ్రామ్స్లో ప్రవేశం కోసం శుభకాలం. మీరు చదువుకు సంబంధించి ఎటువంటి అడ్డంకులు ఎదుర్కోకుండా సాఫీగా ముందుకు పోతారు. పరిశోధన మరియు ఆవిష్కరణలు. పరిశోధనా రంగంలో ఉన్నవారికి రెండు సున్నా రెండు ఐదులో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. నూతన ఆవిష్కరణలు లేదా శాస్త్రీయ పరిశోధనలో మీ పేరు వినిపించే అవకాశం ఉంటుంది. మీరు గణనీయమైన ప్రాజెక్టులు లేదా పరిశోధనల్లో జయించడానికి అధిక అవకాశాలు కలుగుతాయి. పాఠ్యక్రమాలు మరియు అధ్యయనం. మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి, అభ్యసించడానికి ఇష్టపడతారు. మంచి విద్యా వ్యవస్థలు లేదా విద్యా సదుపాయాలు మీరు కోరుకున్న స్థాయిలో సిద్ధమవుతాయి. పుస్తకాలు చదవడం, ఆన్లైన్ కోర్సులు లేదా సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ ద్వారా మీరు మీ నైపుణ్యాలను పెంచుకోగలరు. విద్యార్థుల వృద్ధి. విద్యార్థులకు రెండు సున్నా రెండు ఐదులో మంచి ఫలితాలు, మార్కులు మరియు అనుకూల ప్రమోషన్లు ఉంటాయి. పాఠశాల లేదా విశ్వవిద్యాలయ విద్యలో మంచి పురోగతి కనిపిస్తుంది. మీరు సహజంగా ఉన్నత లక్ష్యాలను చేరుకునేందుకు ఆసక్తిగా ఉంటారు. ప్రత్యేకమైన కవిత్వం లేదా కళారంగం. కళారంగంలో సాహిత్యం, సంగీతం, చిత్రకళ మీకు కొత్త అవకాశాలు కలుగుతాయి.
మీరు కొత్త సృష్టి లేదా ఆవిష్కరణలు చేయగలరు, వాటి ద్వారా సామాజిక గుర్తింపు పొందవచ్చు. క్రీడ, భౌతిక శాస్త్రం, ఇతర రంగాల్లో పరిశోధన. క్రీడల, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం వంటి రంగాలలో పరిశోధన, అభివృద్ధి మరింతగా ప్రేరణ కలిగిస్తుంది. మీ పరిశోధన ఫలితాలు ప్రముఖంగా నిలిచే అవకాశం ఉంది. నైపుణ్యాల అభివృద్ధి. మీ నైపుణ్యాలు పెంచుకోవడానికి రెండు వేల ఇరవై ఐదు ఒక మంచి సమయం. కోర్సులు, శిక్షణ, వర్క్షాప్లు మరియు మరింత నేర్చుకోవడానికి మీరు ఆసక్తిగా ఉంటారు. మీ విద్యకు సంబంధించి ఎటువంటి అవరోధాలు లేకుండా లక్ష్యాలకు చేరడానికి పూర్తిగా కృషి చేయండి. పరిశోధన రంగంలో మీ అభిరుచులకు అనుగుణంగా అవకాశాలను ఉపయోగించుకోండి. మీ శక్తిని ఆవిష్కరణలు మరియు కొత్త దిశలపై దృష్టి పెట్టండి. రెండు సున్నా రెండు ఐదులో విద్య మరియు పరిశోధనలో మీ ప్రగతి, నైపుణ్యాల అభివృద్ధి మరియు ఆవిష్కరణలు విజయవంతంగా సాగడానికి అన్ని సూచనలు సమర్థవంతంగా పనిచేస్తాయి. రెండు సున్నా రెండు ఐదులో వృశ్చిక రాశి ప్రేమ మరియు వివాహం. ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఉన్నవారికి రెండు వేల ఇరవై ఐదు మంచి అవకాశాలను ఇస్తుంది. మీ అనుబంధం బలపడుతుంది మరియు మీ మధ్య గొప్ప అవగాహన ఏర్పడుతుంది. భవిష్యత్తులో మీరు ఒకరికొకరు ఇచ్చే మద్దతు పెరుగుతుంది, తద్వారా సంబంధం మరింత దృఢంగా మారుతుంది. ఎటువంటి అడ్డంకులు లేకుండా మీ ప్రేమ సంబంధం సాఫీగా సాగుతుంది. వివాహ సంబంధాలు. మీరు వివాహానికి సిద్ధంగా ఉన్నవారికి ఇది మంచి సంవత్సరం. వృశ్చిక రాశి వారికి వివాహం, సన్నిహిత సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. కటుకమైన వివాదాలు తగ్గుతాయి, శాంతియుత సంబంధాలు మెరుగుపడతాయి. మీ జీవిత భాగస్వామితో సానుకూల, అర్థవంతమైన సమయం గడపగలరు. కనీసం కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి, తద్వారా భవిష్యత్తులో మీ సంబంధం మరింత బలంగా ఉంటుంది. ఎంగేజ్మెంట్ లేదా వివాహ మార్గం. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి సాంప్రదాయ, ఫ్యామిలీ సపోర్టుతో మంచి సంబంధం ఏర్పడవచ్చు. ఎంగేజ్మెంట్ లేదా వివాహం కోసం మంచి అవకాశాలు ఉంటాయి. మీరు పెళ్లి కోసం సన్నాహాలు చేసే సమయంలో జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఆశ మరియు అనుమానాలు. సంబంధంలో కొన్ని రకాల ఆశలు మరియు అనుమానాలు కలుగవచ్చు, అయితే వాటిని అంగీకరించడం మరియు మనసులోని గడ్డలను కరిగించడం ముఖ్యం. మానసిక శాంతి కోసం ప్రేమని సమర్థవంతంగా పోషించేందుకు రెండు పక్షాల నుండి ప్రయత్నాలు అవుతాయి. అందరికీ సంతోషకరమైన సంబంధాలు. సంబంధాలను అందంగా పెంచుకోవడానికి ఒకరికొకరు సహాయం చేసుకోవడం ముఖ్యం. ఈ సంవత్సరం ప్రేమలో ఉన్నవారికి అంతరంగిక నమ్మకం, ప్రేమలతో కూడిన అభివృద్ధి ఉంటుంది. రొమాంటిక్ సన్నివేశాలు, స్పెషల్ డేట్స్ మీ సంబంధం మరింత వేడి చెందుతాయి.
మీ భావోద్వేగాలను ఓపెన్గా వ్యక్తపరచడం ముఖ్యం. ఇది సంబంధంలో అర్థవంతమైన సంభాషణకు దారితీస్తుంది. ప్రతిసారీ మీరు అనుకున్నట్లుగా జరుగుతుందని ఆశించడం కాదు, సంబంధంలోని అన్ని వ్యత్యాసాలను అంగీకరించడమే ముఖ్యమైంది. ప్రేమను, మమకారాన్ని గౌరవించాలి. మీ బంధాన్ని బలపడించేందుకు ప్రత్యేక సమయాన్ని గడపండి. రెండు సున్నా రెండు ఐదులో మీరు ప్రేమ సంబంధం లేదా వివాహంలో సాఫీగా ముందుకు సాగాలని ఆశిస్తే మీరు ఎంతో మంచి పరిణామాలను ఎదుర్కొంటారు. రెండు సున్నా రెండు ఐదులో వృశ్చిక రాశి వృత్తి మార్పు, కొత్త ఉద్యోగ అవకాశాలు. వృశ్చిక రాశి వారికి రెండు సున్నా రెండు ఐదులో కొత్త ఉద్యోగ మార్పులు, ప్రమోషన్లు లేదా ఉద్యోగ అవకాశాలు ఏర్పడే అవకాశం ఉంది. మీరు కొత్త మార్గాలను అన్వేషించే దిశగా అడుగులు వేయవచ్చు, ముఖ్యంగా మీకు సంబంధించిన రంగాలలో. ఈ సంవత్సరం సరికొత్త వృత్తి మార్గాలలో కసరత్తు చేయడం, మీరు అభిలాషించే ఉద్యోగాలను పొందడం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయ రంగం లేదా ఆర్థిక రంగం. వ్యాపారంలో మార్పు అనేది ప్రయోజనకరమైనదిగా మారుతుంది, ముఖ్యంగా మీరు వాణిజ్య మరియు ఆర్థిక రంగాలకు సంబంధించిన ఒక అనుభవాన్ని చూస్తే. మీకు మద్దతుగా ఉండే వృద్ధి, వాణిజ్య లాభాలు మరియు ఆర్థిక మార్పులు వృత్తి మార్పుకు దోహదపడతాయి. వ్యవసాయ శ్రేణిలో నూతన అవకాశాలు. మీరు సాంకేతిక రంగాలు, ఆర్థిక సేవలు, ఇకామర్స్, డిజిటల్ మార్కెటింగ్ లేదా అనలిటిక్స్ వంటి రంగాల్లో దృష్టి పెట్టి వృత్తి మార్పును అంగీకరించవచ్చు. ఈ రంగాలలో నూతన ప్రాజెక్టులు లేదా చురుకైన పోటీలు మీకు మంచి అవకాశాలను తీసుకురాగలవు. ఉద్యోగ భద్రత. మీరు ప్రస్తుత ఉద్యోగ మార్గంలో అనుకూల మార్పులు చేస్తారు. కనీసం ఒక కొత్త కాలంలో పనిలో స్థిరత్వం, సంతృప్తి ఉండటానికి మీరు అడుగులు వేయగలరు. ఆంతర్య ప్రేరణలు. మీరు అంగీకరించే వృత్తి మార్పులు మీ అంతరంగిక కోరికలు మరియు దృష్టిని మిళితం చేయగలవు. ఉద్యోగ మార్పు మీ వ్యక్తిత్వం, అభిరుచులు మరియు ప్రస్తుత వృత్తి గమనాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. మీరు వృత్తిలో ఆనందాన్ని పొందడానికి ముందు మీ లక్ష్యాలను మరింత బలంగా నిర్ణయించాలి. సామూహిక ప్రాజెక్టులు మరియు స్వతంత్ర పని. మీరు కొన్ని స్వతంత్ర ప్రాజెక్టులపై పనిచేయడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం లేదా స్వతంత్ర ప్రొఫెషనల్గా పనిచేయడం గురించి ఆలోచించవచ్చు. Digital professional, freelancing, counselling, coaching లేదా కొత్త ఆన్లైన్ వ్యాపారాలు ప్రారంభించడం వృత్తి మార్పులో మీకు సహాయపడతాయి. ప్రసిద్ధి లేదా అనుభవం. మీ సాంకేతిక నైపుణ్యాలు లేదా ప్రత్యేకత వలన మీరు మరింత గుర్తింపు పొందవచ్చు. మరింత అనుభవాన్ని మరియు విశ్వసనీయతను సంపాదించి మీ కెరీర్లో గొప్ప అవకాశాలను పొందవచ్చు. సూచనలు. మీ వృత్తి మార్పును తీసుకునే ముందు మీ సామర్థ్యాలు, అభిరుచులు మరియు వ్యక్తిగత పరిస్థితులను సరిగ్గా అంచనా వేయండి.
మీ కృషి, సమయపాలన మరియు క్రమశిక్షణతో మీరు కొత్త వృత్తి మార్పులకు సిద్ధంగా ఉంటే మీరు తలుచుకున్న మార్గంలో మీరు ముందుకు సాగవచ్చు. మీరు అనుకున్న మార్పును గట్టి నమ్మకంతో చేయడం చాలా ముఖ్యం. రెండు సున్నా రెండు ఐదులో మీ వృత్తి మార్పు కొత్త అవకాశాలు మరియు మీ కెరీర్లో ఉత్కృష్టతను సాధించే దిశగా సరైన అడుగులు వేయండి. రెండు సున్నా రెండు ఐదులో వృశ్చిక రాశి సాంకేతిక పరిజ్ఞానం. నవీన సాంకేతిక పరిజ్ఞానం. రెండు సున్నా రెండు ఐదులో సాంకేతిక రంగంలో మీరు ముందుకు సాగడంలో మరింత అవకాశాలు ఉన్నాయి. Data science, artificial intelligence, A I, blockchain మరియు సైబర్ సెక్యూరిటీ వంటి రంగాల్లో మీరు కొత్త నైపుణ్యాలు సాధించవచ్చు. ఈ రంగాల్లో అభివృద్ధి చెందడం, మరింత సాంకేతిక పరిజ్ఞానం అందించడం మంచి ఫలితాలను తీసుకురాగలదు. సాంకేతిక ఉపకరణాలు మరియు టూల్స్. మీరు కొత్త టూల్స్, అప్లికేషన్లు మరియు సాఫ్ట్వేర్లను నేర్చుకోవడానికి ఆసక్తిగా ఉంటారు. మీరు సాంకేతిక ఉపకరణాలను ఉపయోగించి ప్రాజెక్టులను మరింత సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త పద్ధతులను నేర్చుకోవడం మీ పనిని త్వరగా, సులభంగా చేయడంలో సహాయపడుతుంది. Digital multimedia. Digital రంగంలో animation, graphic design, video production మరియు ఇతర సృజనాత్మక రంగాల్లో మీరు మీ సామర్థ్యాలను పెంచుకోవచ్చు. ఈ రంగాలలో నూతన టెక్నాలజీలను అన్వయించడం ద్వారా మీరు మరింత పరిజ్ఞానం పొందగలరు. ఆటోమేషన్ మరియు రోబోటిక్స్. ఆటోమేషన్ టెక్నాలజీలను అనుసరించి మీరు పని పద్ధతులను మెరుగుపరచడానికి, సమయం మరియు శక్తిని ఆదా చేసేందుకు నూతన అవకాశాలను కనుగొంటారు. రోబోటిక్స్ వంటి రంగాలలో మీరు కొత్త సాంకేతిక పరిజ్ఞానం ఆవిష్కరించి మెరుగైన ఫలితాలను పొందగలరు. స్వీయ అభ్యాసం మరియు ఆన్లైన్ కోర్సులు. ఆన్లైన్ ద్వారా కోర్సులు, వెబినార్లు మరియు ట్యుటోరియల్స్ ద్వారా మీరు మీ సాంకేతిక పరిజ్ఞానాన్ని మరింత పెంచుకోవచ్చు. కొత్త టెక్నాలజీలను నేర్చుకోవడం, కొత్త ఆలోచనలు, అభ్యాసాలను అనుసరించడం మీకు కొత్త మార్గాలను తెస్తుంది. సాంకేతిక పరిజ్ఞానంలో ఆవిష్కరణలు. మీరు కొత్త ఆవిష్కరణలు చేయాలని ప్రయత్నించవచ్చు. సాంకేతిక రంగంలో మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. సాంకేతిక పరిజ్ఞానంలో మీ పరిశోధన లేదా ప్రాజెక్టులు సమాజాన్ని ప్రభావితం చేయడానికి అవకాశం కలుగుతుంది. సాంకేతిక దిగ్గజ సంస్థలు. సాంకేతిక దిగ్గజ సంస్థలతో పనిచేసే అవకాశం ఉంటుంది. ప్రముఖ కంపెనీలలో ఉద్యోగం లేదా ప్రాజెక్టుల ద్వారా సాంకేతిక పరిజ్ఞానాన్ని సాధించవచ్చు. సూచనలు. కొత్త సాంకేతిక పరిజ్ఞానాలను అంగీకరించడానికి మీరు కృషి చేయాలి. ప్రస్తుత టెక్నాలజీ ట్రెండ్స్ మరియు అభివృద్ధులను మీరు మరింత శ్రద్ధగా గమనించాలి. కొత్త సాధనాలు, ఆవిష్కరణలు మీకు ముందడుగు వేసే విధంగా ఉపయోగపడతాయి.
రెండు సున్నా రెండు ఐదులో మీరు సాంకేతిక రంగంలో ముందుకు సాగాలని ఆశిస్తే మీరు మంచి పరిజ్ఞానం మరియు అనుభవంతో కొత్త అవకాశాలు పొందగలుగుతారు. రెండు సున్నా రెండు ఐదులో వృశ్చిక రాశి పరిపూర్ణ ఆరోగ్యం. ఆరోగ్య పరిరక్షణ. రెండు సున్నా రెండు ఐదులో మీరు ఆరోగ్యాన్ని మెరుగుపర్చడానికి అనేక అవకాశాలను పొందుతారు. మంచి జీవనశైలి, ఆరోగ్యకరమైన ఆహారం మరియు శారీరక వ్యాయామం ద్వారా మీరు మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచగలుగుతారు. వ్యాయామం మరియు సరైన ఆహారం మీరు మరింత శక్తివంతమైన శరీరాన్ని కలిగి ఉండటానికి సహాయపడతాయి. మనోభావాలు మరియు మానసిక ఆరోగ్యం. మానసిక శాంతి మరియు స్వస్తి పరిరక్షణ కూడా రెండు సున్నా రెండు ఐదులో ముఖ్యమైనది. ప్రదర్శనల లేదా ఒత్తిడికి గురయ్యే పరిస్థితుల్లో మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు మెడిటేషన్, యోగా లేదా ప్రాణాయామం వంటి ఆచారాలు అమలు చేయవచ్చు. మీరు మానసిక కష్టాలను తగ్గించడానికి, బాధలను నిర్మూలించడానికి మీ ఆలోచనలను సానుకూల దృక్పథంలో ఉంచాలి. సమయానికి వైద్య సహాయం. మీ ఆరోగ్యానికి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఏర్పడితే అవి ప్రారంభంలోనే వైద్యుడిని సంప్రదించడం ముఖ్యమైనది. ఆరోగ్య సమస్యలు ముక్కలుగా మారకుండా వాటిని సమయానికి గుర్తించడం మరియు చికిత్స చేయించడం చాలా ముఖ్యం. సమతుల్య జీవనశైలి. బలమైన ఆరోగ్యం కొరకు మీ దినచర్యలో సమతుల్య జీవనశైలి అనుసరించండి. పని మరియు విశ్రాంతి మధ్య సరైన సమతుల్యతను రక్షించడం ద్వారా మీరు శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని నిరంతరం మెరుగుపరచగలుగుతారు. పారిశుద్ధ్య మరియు హైజీన్. శరీరానికి సంబంధించిన పరిశుభ్రత, శుభ్రతా నిబంధనలు పాటించడం ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు అవసరం. వాయు, నీటి నాణ్యత మరియు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లపై దృష్టి పెట్టడం ఆరోగ్యాన్ని పెంచుతుంది. శరీర లక్షణాలు మరియు సూచనలు. మీరు మీ శరీరాన్ని ఎప్పుడూ జాగ్రత్తగా పరిశీలించండి. ఎటువంటి మార్పులు లేదా అసౌకర్యాలు ఉంటే వెంటనే గుర్తించి చికిత్స చేయించుకోండి. ఆరోగ్య మాటలలో ముందు జాగ్రత్తలు తీసుకోవడం జీషధంగా ఉంటుంది. ఆరోగ్య అనుకూల వాతావరణం. మీరు ఆరోగ్యకరమైన వాతావరణంలో పని మరియు నివసించడాన్ని ప్రాధాన్యం ఇవ్వండి. ఆహారం, జీవనశైలి మరియు వాతావరణం ఈ స్థితిలో అనుకూలంగా ఉండాలి. సూచనలు. మీరు దినచర్యలో సరైన ఆహారం, వ్యాయామం మరియు సమయాన్ని కేటాయించండి. మానసిక శాంతి కోసం యోగా, ధ్యానం మరియు ప్రాణాయామం వంటి పద్ధతులను అనుసరించండి. ఆరోగ్య పరీక్షలు మరియు వైద్య సలహాలు, ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే తీసుకోండి. రెండు సున్నా రెండు ఐదులో మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటే మీరు పరిపూర్ణ ఆరోగ్యాన్ని పొందగలుగుతారు.